మహబూబాబాద్ జిల్లా కురవి మండలం ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలను రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు మంత్రి సీతక్కకు విద్యార్థులు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉచిత విద్య బలోపేతం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్దపీట వేసిందని అని అందులోనూ బాలికల గురుకుల పాఠశాలను మెరుగైన నాణ్యత విద్యను అందించాలని అధ్యాపకులను మంత్రి కోరారు సమాజంలో మనకంటూ గుర్తింపు తెచ్చే ఏకైక ఆస్త్రం చదివేనని ప్రతి ఒక్కరూ ఏకాగ్రతతో చదివి తమ లక్ష్యాలను చేరాలన్నారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ దోర్నతల ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరికా బలరాం నాయక్ తదితరులు పాల్గొన్నారు குட் ஈவினிங் மேடம் ஐ செல் ஐ எம் சமீர ஸ்டூடெண்ட் எம் பிசி கிரூப் ஐ ஹார்ட்லி இன்வைட் டு كانت هناك ناس పాఠశాల ప్రిన్సిపల్ గారికి అదేవిధంగా ముఖ్యంగా చేసిన సోదరి గారికి తల్లితో స్నాన్ చేస్తున్నారా చాలా ఓకే హీట్ వాటర్ పెట్టించేస్తాం ఇంకా నా ఎల్పీ ఫండ్ దగ్గర డెఫినెట్గా గౌరవనీయులు నాకు అక్కయ్య గారు ఎదురుగా చెప్తున్నాను మీ ఎమ్మెల్యే గారి హెల్పీ ఫండ్ హీట్ వాటర్ అంటే నాకు నేను కూడా హాస్పిటల్లో ఉండే చదువుకున్నాను కాబట్టి హీట్ వాటర్ చదువుకుంటే ఫ్రెష్గా చదువుకోవచ్చు కాబట్టి భోజనాల కన్నా టిఫిన్ కన్నా హీట్ వాటరే ముఖ్యం మనకు హాస్టల్లో ఉన్న కాబట్టి మనం హీట్ వాటర్ ఒకటి మనం తప్పకుండా చేయిస్తాను ఈరోజు చాలా మంది ప్రముఖులు ఈ దేశంలో కనబడేటువంటి ఎంతో మంది విద్యావేత్తలు మేధావులు లేదా రాష్ట్రపతి మంత్రి ప్రధానమంత్రి ఈనాటి సీఎం పాత సీఎం అందరూ కూడా ఇక్కడ నుంచి వచ్చినటువంటి వాళ్ళే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకొని కష్టమైన పనిని ఇష్టంగా స్వీకరించరు కాబట్టి కష్టం ఎక్కడైతే ఉంటుందో మీ మైండ్ కూడా అక్కడ బాగా పనిచేస్తుంది మీ మైండ్ కూడా డీప్గా రూట్లోకి వెళ్తుంది కానీ అన్నీ సమకూర్చినాక లేచి తిని చదువుకున్నామంటే ఆ బాడీలో అంత ప్రెషర్ అంటే అంత పోటీతత్వం తత్వం ఉండదు కాబట్టి ఖచ్చితంగా కష్టం మనల్ని చాలా వరకు ఒక గోల్ డిసైడ్ చేసుకోవడానికి కూడా ప్రేరేపిస్తారు మన తల్లిదండ్రులు ఇట్లా కష్టపడుతున్నారు మనకి ఇట్లా ఇబ్బంది ఉంది కాబట్టి మనం కూడా అన్ని రంగాలలో ముందుండాలని ఇంకా అమ్మాయిలకైతే స్టడీ అనేది చాలా ఇంపార్టెంట్ మన విషయంలో ఏముంటుంది అమ్మాయిలకు ఎందుకులే స్టడీ తమ్ముని ప్రైవేట్ స్కూల్ పంపుతారు అన్నని ప్రైవేట్ స్కూల్ పంపుతారు మనల్ని మాత్రం గవర్నమెంట్ స్కూల్లలో ఇస్తారు ఎందుకంటే ఇస్తే బయటకు పోతారు కదా కానీ ఈ దేశాన్ని పరిపాలించింది ఎవరు నెహ్రూ గారికి ఏకైక కూతురు ఇందిరాగాంధీ అంటే ఎప్పుడు ఆ జనరేషన్లో నైన్టీన్ సెవెంటీన్ అనుకుంటాం అప్పుడు పుట్టి ఆ జనరేషన్లో కూడా ఒక కూతురుతో మరి నెహ్రూ గారు ఆమెను ఈ దేశానికి ఒక ఉక్కు మహిళగా చేయగలిగి ఈనాటి రాష్ట్రపతి ఎవరు ఒక ట్రైబల్ ఉమెన్ వాళ్ళ ఊర్లో నిన్నటి వరకు కూడా కరెంటు లేదు రాష్ట్రపతి అయిన తర్వాతనే కరెంట్ వచ్చింది తెలుసు అట్లా మన ఊర్లన్నీ చాలా ఉంటాయి ఇప్పటికి కూడా కాబట్టి పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలుగుతాం కాబట్టి మనం అమ్మాయిలు కదా అని చిన్న చూపు కాకుండా ఈ అమ్మాయిలు దేశాన్ని లేరు అమ్మాయిలు రాష్ట్రపతి లేరు అమ్మాయిలు ఎమ్మెల్యే లేరు ఎంపీ లేరు ఐఏఎస్ లేరు ఐపీఎస్ లేరు ప్రతి రంగంలో అంతరిక్షంలో కూడా వెళ్ళొచ్చు అవునా కదా మరి మాలవత్ పూర్ణ ఎక్కడి నుంచి వచ్చింది మన ఊర్ల నుంచి వచ్చింది మన తండళ్ల నుంచి వచ్చింది కదా కాబట్టి ఎవరెస్ట్ ఎక్కింది ఇంకా ఆమె ఆమెను ఎవరు బీట్ చేయడానికి లేదు ఆమె ఎక్కినప్పుడు థర్టీన్ ఇయర్స్ వాళ్ళకు ఛాయిస్ ఉండేది ఇప్పుడు లేదు ఇంకా ఆమె ఇంకా ఆమె తర్వాత ఇంకా ఆమె రోల్ మోడల్ ఇంకా ఆ ఏజ్లోకి రావడానికి ఎవరికి అవకాశం లేదు కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కొక్క లక్ష్యాన్ని పెట్టుకోవాలి ముఖ్యంగా అమ్మాయిలు ఏది ఉన్నా మనతో పోని మన మనం పోయిన తర్వాత కూడా ఫోన్ లేదంటే ఎడ్యుకేషన్ నాలెడ్జ్ చిన్నతనంలో తల్లిదండ్రులు అయిన తర్వాత భర్త మళ్ళీ ఓల్డ్ ఏజ్ వస్తే కొడుకులు బిడ్డలు అనేది ఇది మన ఆడవాళ్లకు స్టాంప్ వేసి పెట్టింది సొసైటీ ఆడవాళ్ళు నవ్వద్దు బయటికి వెళ్ళొద్దు ఇట్లాంటి అది కానీ ఈరోజు ప్రపంచాన్ని వెళ్తున్నారు దేశాలు వెళ్తున్నారు ప్రతి రంగంలోకి వస్తున్నారు కాబట్టి నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్ నాలెడ్జ్ లేకుంటే ఏమీ లేనట్టే చదువు అంటే ఓన్లీ నాట్ ఓన్లీ మార్క్స్ అనేది కాకుండా బయటి సొసైటీని కూడా మీరు అవగాహన చేసుకుని అర్థం చేసుకుంటేనే మీరు నిజంగా ఈ సమాజంలో రాణించగలుగుతుంది